చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతో చక్కగా ఉన్నాయి.
ఓ నిజంగారా, చాలా బాగుంది ఇది. ఇదేంటి వెరైటీగా ఉంది, చాలా చిన్నది. ఇదిగో కిందన ఒకటి ఉంది చూడరా.
నాలుగు, మూడు.
సో తమ్ముడైతే మరి తింటూ ఉన్నాడు. సో అడుగుదాం టేస్ట్ ఎలా ఉందో. తమ్ముడు ఎలా ఉందిరా? బాగానే ఉందా?
బాగుంది.
సో నేను ఫస్ట్ టైం తినడానికి ఏమో నాకైతే చాలా పుల్లగా అనిపించింది. సో నేను అందుకైతే తినలేదనమాట. హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే మంచి వీడియోతో మీ ముందు రాబోతూ ఉన్నాం అనమాట. సో గైస్, ఈ రోజు అయితే మాకు గరువులో ఏ ఒక పంటలు అయితే వేసుకున్నామో, అలానే మాకు మధ్య మేము వస్తున్నప్పుడు మాకు ఎటువంటి ఎటువంటి పదార్థాలు కనిపించాయి అయితే ఈ వీడియో రూపంలో మేము చూపించబోతూ ఉన్నాం అనమాట. సో ఈరోజు చక్కటైన వీడియోతో మీ ముందు వస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి మా యొక్క పేజీని. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అండ్ షేర్ చేసి నా యొక్క ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక వీడియోలోకి వెళ్లే ముందు మాత్రం డెఫినెట్లీగా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఓకే గాయస్, గాయస్ మనమైతే మా యొక్క చేనుకైతే రావడం జరిగిందనమాట. సో చాలా రకాలైన పంటలు అయితే మేము కొన్ని అయితే వేసుకోవడం జరిగింది. సో ఇవైతే చూస్తున్నారు కదా, ఏ మొక్కలు చూడండి, ఇవైతే తిమ్ర కందులు అనేసి అంటాం అనమాట. గాయస్ చూడండి, ఇవైతే జొన్న పొత్తులు కూడా వేయడం జరిగింది. అలానే దాంతోపాటు పసుపు మొత్తం అనమాట, చాలా ఎక్కువగానే వేయడం జరిగింది పసుపు కానీ తిమ్మరలు. ఇదైతే కొండకందులు అనమాట. చూడండి ఈ విధమైన పంటలు, అనేక రకరకాలైన పంటలు అయితే మేము వేసుకోవడం జరిగింది గాయస్. రండి చూపిస్తాము, ఇంకా ఇంకాను చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. గాయస్ చూడండి, ఇదైతే బీన్స్ అనమాట. బీన్స్ చెట్టు అనేసి అంటారు కదా, ఇదిగో బీన్స్ చెట్టు అనమాట. చూపించిన ఇదిగో పువ్వులు కూడా పూయడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇది ఆల్రెడీ ఇంకా పంట అనేది రావడం జరుగుతుంది. మేము దీన్ని అయితే మరి తీగలు ఎక్కించడానికి అనేసి ఈ కర్రలు అయితే పాతడం జరిగింది. సో గైస్ రండి చూద్దాం ఇంకా ఏటేటి ఉన్నాయో. మరి ఈ జొన్న పొత్తులు అయితే ఇంకా తినడానికి అయితే అవ్వలేదు.
ఇవండి మా యొక్క జొన్న చేను అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇదైతే పసుపు మధ్యలో వేసుకోవడం వల్ల తక్కువ వేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడైతే సోల్ వేయడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇదైతే మా గరువే. ఇక్కడ పిల్లులు తినడం వల్ల ఇదిగో ఉచ్చులు అనేవి అయితే ఎవరో పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయన్నమాట ఉచ్చులు అనేవి పిల్లిల కోసం. మీకు కనిపిస్తూ ఉండొచ్చు, ఇదిగో వైర్లా ఉంది కదా, అవైతే పిల్లి పిల్లి ఉచ్చులు అనేసి అంటాం అనమాట మేము. సో ఇదండి ఈరోజు మా వీడియో. ఇంకా పిల్లులు చాలా ఎక్కువగా తినేస్తూ ఉంటాయండి మా పంటలను అయితే చాలా నాశనమే చేస్తూ ఉంటాయి. అందుకనేసి ఉచ్చులు పెట్టడం జరిగిందనమాట. ఇదిగో మేమైతే అప్పుడు దీన్ని గాప్ తీసేటప్పుడు ఈ యొక్క వాటర్ బాటిల్ అనేసి మర్చిపోయేసి వెళ్ళిపోయామన్నమాట.
హాయ్ గైస్, మేమైతే ఈరోజు జొన్న గరువు వచ్చాం జొన్నకాయలు చూడడానికి. జొన్నకాయలు చూస్తూ వస్తుంటే ఇక్కడ ఒక జొన్నకాయ కనిపించింది. పిట్టలు మొత్తం తినేసినాయి.
ఓరి బాబాయ్, మొత్తం తినేసి కదరా.
ఏమీ లేకుండా మొత్తం ఈ ఫ్రెండ్స్ ఇక్కడిక్కడే ఉంచాయి. ఈ మొత్తం పెద్ద పెద్ద గింజలాంటి తినేసాయి మాట. ఇక్కడ కూడా మొత్తం తినేసాయి జొన్న పొత్తులన్నీ. ఇక్కడ ఏం ఉంచ ఉంచకుండా మొత్తం తినేసాయి.
ఉమ్, నిజంగానేరా. అంటే మా తమ్ముడు ఈ రోజే వచ్చాడు కదా, అందుకనేసి మేమైతే ఈ యొక్క గరువుకు రావడం జరిగిందనమాట. సో తమ్ముడికి జొన్న పొత్తులు ఏమైనా విరుచుకో వెళ్దాం అనేసి అనుకుంటేమో ఇక్కడైతే ఇంకా కొన్ని అయితే ముదరలేదు. కొన్ని ముదిరింటే అయితే పిట్టలు అయితే మరి పూర్తిగా తినేయడం జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న జొన్నకాయ చెట్టు గానీ జొన్నకాయ పూస్తుంది.
ఆ చూస్తున్నారు, మా బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, చూడటానికి చాలా చిన్నదిగా ఉంది, భూమికి పైనకి అతుక్కున్నట్టుగా ఉంది. బట్ ఇదైతే చూడు మొగ్గేసి ఇక్కడైతే మరి ఒక పిల్లని కూడా <laughs> కనేయడం జరిగింది. చూస్తూ ఉన్నారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతో చక్కగా ఉన్నాయి.
ఓ నిజంగారా, చాలా బాగుంది ఇది. ఇదేంటి వెరైటీగా ఉంది, చాలా చిన్నది. ఇదిగో కిందన ఒకటి ఉంది చూడరా.
నాలుగు, మూడు, మూడు, మూడు జొన్నకాయలు, మూడు ఒకే చెట్టుకి చూడ.
మూడు ఉన్నాయి కదరా. గాయస్ చూస్తున్నారు కదా, ఇటువంటి వెంట్రుకలతో అయితే మేమైతే చిన్నప్పుడు వీటిని దూస్తూ మరి అనేక విధాలుగా మేమైతే బొమ్మల్లా తయారు చేసుకుని ఆడుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే అటువంటి ఆటలు అనేది నేను మర్చిపోవడం జరిగింది, లేకపోతే ఇక వీడియోలో చూపించవలసిందనమాట. గాయస్ చూడండి, ఇక్కడైతే ఏం లేవు, పిట్టలు అనేవి మొత్తం తినేసి మా యొక్క జొన్న పొత్తులను అయితే ఎలా పాడు చేసేస్తున్నాయో చూద్దాం రండి. వీటినే కాదు, చాలా ఎక్కువగానే ఇలా పాడు చేసేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదిగో దీన్ని కూడా పాడు చేసింది అనమాట. గాయస్ మేము వేసుకున్న చిక్కుడులు అయితే చూడండి చిన్న చిన్నవి అయితే అయిపోయాయి. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము వేసిన పంటలు మరి చాలా తక్కువ రోజుల్లోనే ఈ విధంగా రావడం అనేది నాకైతే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉందన్నమాట. సో ఇది ఒక వన్ వన్ మంత్ బ్యాక్ అనుకుంటా మేము నాటించి ఇవి అయితేను. చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఆల్రెడీ పింజలు అయితే దిగేసి ఉన్నాయి. అలానే చూస్తున్నారు కదా, పువ్వు కూడా చాలా బాగుంది, సువాసన కూడా చాలా చక్కగా వస్తూ ఉంది అనమాట. అలానే ఇదిగో జొన్న పొత్తు చాలా ఎక్కువగానే వేసుకున్నాము మాకు గరువులో అయితే.
మీరు పసుపు కొమ్మునైతే చూసుంటారు. పసుపు చెట్టు పసుపు పువ్వు ఎలా ఉంటుందో చూసారు కదా గైస్, ఇదైతే పసుపు పువ్వు అనమాట. సో ఈ రకంగా అయితే ఉండడం జరుగుతుంది అనమాట పసుపు పువ్వు అయితే. గైస్ చూస్తున్నారు కదా, ఇదిగో ఈ విధంగా అయితే సోల్ అనేది రావడం జరుగుతుంది. సో కానీ మాదైతే ఇంకా రాలేదనమాట. సో ఇదైతే మరి లాస్ట్ ఇయర్ విత్తిందనమాట. సో ఇది కోయకు కోయకుండా ఉండిపోవడం వల్ల మళ్ళీ అయితే ఇది మొలచడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట సోలు. పండిన తర్వాత అయితే ఇదిగో ఈ కలర్లోకి వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉంటుంది. గాయస్ మేమైతే ఇప్పుడు గరువు నుంచి వస్తున్నప్పుడు అయితే అడవి నిమ్మకాయలు తీసుకుందాం కదా అనేసి మేమైతే వెళ్ళడం జరుగుతుంది. సో అక్కడ ఉన్నాయో లేదో మరి మాకైతే తెలీదు. సో తమ్ముడు చాలా రోజులు అవుతుంది తినకుండా అంటే నేనైతే తీసుకెళ్ళడం జరిగింది. సో చూద్దాం మరి ఉన్నాయో లేదో. మా తమ్ముడైతే స్కూల్ నుంచి ఈరోజే రావడం జరిగింది. అందుకనేసి నేనైతే మా యొక్క గరువుకి వెళ్తుండగా మరి ఒక పళ్ళునైతే తిందామనేసి అంటేనేమో ఓకే అని తిందామనేసి అంటే అక్కడైతే వెళ్ళడం జరుగుతుంది.
గాయస్ మనం అయితే చెట్టు దగ్గరికి వచ్చేసాం అనమాట. ఓ my God, చూడండి కిందనైతే చాలా ఎక్కువగానే పళ్ళు అనేది పండిపోయి రాలిపోయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవే అనమాట అడవి నిమ్మకాయలు అనేసి అంటాం మేము. మీరేమని పిలుస్తారో కింద కామెంట్లో రాయండి. సో వీటినైతే మేము తీయాలన్నమాట ఇప్పుడు. నిమ్మలేవరా మొత్తం రాలిపోయినట్టున్నాయి.
నా ఈ ఆకు నేను ఎక్కుతాను.
ఎక్కుతావా? జాగ్రత్త. సో గాయస్ ఇదే అనమాట సెట్ అయితే.
పట్టుకో కవర్ ఇద్దు.
చూడండి నేలలో అయితే ఏ విధంగా అయితే పడిపోయి ఉన్నాయో చూస్తున్నారు కదా, ఇదిగో చాలా ఎక్కువ పడిపోయి ఉన్నాయి అనమాట. సో అలానే మా యొక్క తమ్ముడు అయితే ఎక్కడం జరుగుతుంది. స్లోగా ఎక్కుతున్నానా? ఉన్నాయా?
ఉన్నాయి.
కనిపించాయా? సో మీరేంటి స్కూల్ నుంచి వచ్చాక మరి అడవిలకి తిప్పేస్తున్నారు మీ బ్రదర్కి అనేసి అనొచ్చు. బట్ అంటే మాకు రేర్గా దొరుకుతాయి దొరుకుతూ ఉంటాయి అనమాట ఇటువంటి పళ్ళు అయితే. అందుకనేసి నేనైతే తీసుకురావడం జరిగింది. కానీ తమ్ముడేమో నేనే ఎక్కుతాను అనేసి అంటున్నాడు. అందుకనేసి ఇదిగో చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను, చాలా ఎక్కువగా ఉన్నాయి అనమాట పళ్ళు అయితే. మా తమ్ముడు చూడండి జూమ్ చేసి బాగా కనిపిస్తున్నాడు కదా. అవ్వకపోతే వద్దులేరా,
అవుతున్నాయి రెండు ఏరు.
ఏరేసావా? ఎలా మరి సంచి తీసుకెళ్తావా? తమ్ముడు అయితే దిగేస్తున్నాడు, ఎక్కువగా పండకపోవడం వల్ల నేనైతే దిగేయమన్నాను. సో ఈ యొక్క సెట్లో టేస్ట్ ఎలా ఉంటుందో మాకైతే తెలీదు, అందుకనేసి దిగేస్తున్నాడు అనమాట. సో దీన్ని అయితే టేస్ట్ చేసిన తర్వాత మేమైతే మళ్ళీ ఈ యొక్క కాయలను అయితే కోయడం జరుగుతుంది. రానా అవి పట్టుకోనా? జాగ్రత్త స్లోగా ఆ కాయలు పళ్ళ కాయలు. గాయస్ మనమైతే దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాము ఏ విధంగా ఉందో. మరి కొన్ని అయితే చాలా పుల్లగా ఉంటాయి, కొన్ని అయితే చాలా తీయ తీయగా ఉంటాయి కదా. సో మరి ఇది ఏ టేస్ట్కి సంబంధించిందో ఒకసారి గెస్ చేద్దాం. దీ ఇక్కడైతే రెండు సెట్లు ఉన్నాయన్నమాట. రెండు సెట్లు రెండు పళ్ళు తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా తిన్నావురా నువ్వు ఒకటి?
తిన్నాను, బాగానే ఉంటుంది.
ఎలా ఉంటుంది? బాగానే ఉంటాయా?
ఒక చెట్టు బాగుంటుంది, ఒక చెట్టు బాగుండదు.
ఎక్కడిది బాగుంటుంది?
మర్చిపోయాను రెండు చెట్లు.
తింటావా?
తర్వాత తింటాను తింటాను.
తర్వాత తింటావా? సో గాయస్ నేనైతే చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో.
బాబోయ్ చాలా పుల్లగా ఉంది గాయస్. అమ్మ బాబోయ్,
ఈ చెట్టు తీయ ఉంటుందేమో.
ఇదిగో చూడండి, పండు అయితే చాలా చక్కగా పండింది అనమాట. కానీ చాలా పుల్లనే పుల్లగా అయితే ఉంది. నేనైతే ఇంత పుల్లని అయితే నేను తినలేను. కొద్దిగా బ్రేక్ వెళ్తా, దగ్గరకు వచ్చాను. ఇదిగో చూడండి, నేనైతే దీన్ని పక్కన పెట్టేస్తున్నాను, ఇంకా బ్రేక్ వెళ్దాను. సో ఇదైతే ఇంకో సెట్ అనమాట. సో చూద్దాం ఇది ఎలా ఉంటుందో. మీ విలేజెస్లో కూడా ఇటువంటి అడవి నిమ్మ చెట్లు ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే వీటిని అడవి నిమ్మ చెట్లు అనేసి అంటామన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా పేర్లు అనేవి పిలవడం జరుగుతూ ఉంటుంది కదా గాయస్. మాకు విలేజ్లో అయితే ఇలా పిలుస్తాం అన్నమాట. కిందనైతే మరి చాలా ఎక్కువే పడిపోయి ఉన్నాయి, చాలా చక్కగా పండిపోయి. సో చూద్దాం దీని టేస్ట్ అయితే. అమ్మా బాబోయ్, తింటావురా? సో తమ్ముడైతే మరి తింటూ ఉన్నాడు. సో అడుగుదాం టేస్ట్ ఎలా ఉందో. తమ్ముడు ఎలా ఉందిరా? బాగానే ఉందా?
బాగుంది,
సో నేను ఫస్ట్ టైం తినడానికి ఏమో నాకైతే చాలా పుల్లగా అనిపించింది. సో నేను అందుకైతే తినలేదనమాట. ఎలా ఉందిరా? చాలా రోజుల తర్వాత తింటున్నావు కదా,
తీయగా ఉంది.
తీయగా ఉందా? నాకేంట్రా మరి పుల్లగా తగిలింది?
ఏమో.
చూడు ఇటు, బాగున్నావు. గైస్ చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా అయితే ఈరోజు వర్షం పడడం జరిగిందనమాట. గైస్ చూస్తూ ఉన్నారు కదా, లొకేషన్ అయితే చాలా బ్యూటీగా ఉందన్నమాట. సో ఇది ఎక్కడో కాదు, మాకు విలేజ్ అనమాట.
ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చాలా చక్కగా వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు మాత్రం డెఫినెట్లీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరెన్నో వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకే గాయస్, మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.